మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఓ మాట చెప్పనా? యేసు ప్రభు మరణించేంత వరకు, మరణం జరిగిన సన్నిధి వరకు మనుషులు భయపడుతూ వచ్చారు. ఆయన పునరుత్థానుడైన లేచాక వాళ్ళ భయాన్ని విడిపించి వాళ్ళకి సమాధానం కలుగ చేశాడు. ఆయన ఇంకొక చక్కని పని చేశాడు. అది మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. అదేమిటంటే ఆయన చక్కని మాట చెబుతూ వచ్చాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో ఏలాగున రాయబడి ఉంది, అది జాగ్రత్తగా మీరు వింటున్నారు. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతున్నాను. అంటే తోడేళ్ళు ఉన్నాయి, చీల్చి తినే ఉన్నాయి, చంపే ఉన్నాయి, రకరకాల సమస్యలు, వ్యక్తులు, స్వభావాలు, అనుభవాలు ఉన్న వాళ్ళంతా సమాజంలో ఉన్నారు. వ్యభిచారులు ఉన్నారా? త్రాగుబోతులు ఉన్నారా? దూషించేవారు ఉన్నారా? కారణం లేకపోయినా గొడవలు పడేవాళ్ళు ఉన్నారా? ఓ రకంగా తోడేళ్లాగా, గుంట నక్కలలాగా ద్వేషించేవాళ్ళు, అన్ని విషయాలు మనం అంతు చూసేవాళ్ళు సమాజంలో ఉన్నారు. ప్రభు అంటాడు, నేను సమాధానంతో మీ హృదయాన్ని నింపానుగా, వెళ్ళండి, తోడేళ్ల మధ్యలోకి గొర్రె పిల్లల్లాగా పంపిస్తున్నా. మీరు అక్కడికి వెళ్ళాక వివేకం, కొంచెం నిష్కపటమైన మనసుతో నడవండి. ఆ మాట ఎంత బాగుందండి. ఇప్పుడు మీకు చెప్తే కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది, కానీ తోడేళ్ల దగ్గర గొర్రెలు పంపడం అంటే వదగ పంపినట్టేగా. తోడేళ్ళు ఈ గొర్రెను చూడగానే పండగ చేసుకుంటాయిగా. కానీ నా ప్రభు వాటిని పండగ చేసుకోమని గొర్రెల్ని బలి పశువులాగా పంపలా. అంతటి తోడేళ్ళు కూడా మీరు గొర్రెల్లాగా నిష్కపటమైన జీవితాన్ని పాము వలె వివేకంగా వ్యవహరిస్తే నా సమాధానం నీ గుండెల్లో ఉంటుంది కదా, దానివలన అద్భుతం జరుగుతుంది. తోడేళ్ళు ఇక మీదట వాళ్ళ జీవితాన్ని, భయంకరంగా వ్యవహరించిన జీవితాన్ని మార్చుకొని వాళ్ళు నా బిడ్డలుగా మారతారు అని ఆశ కొద్దే తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపాడు. అందుకే యేసు ప్రభు తన పిల్లల్ని నా గొర్రెలు, నా గొర్రెలు అంటున్నాయి. ఒకసారి ఆగి ఆలకిస్తే తోడేళ్ల మీదకి తోడేళ్ళు పంపాలి. తోడేళ్ల మీదకి అంతకన్నా ఘనమైన జీవాలు పంపి వాటి అంతు చూడాలి. కానీ లోకం పోకడ వేరు, నా దేవుని పయనం వేరు. ఎంత భయంకరమైన ద్వేషకుల మధ్య అయినా ఆయన కార్యం చేయగలిగిన వాడు. కొట్టారు, తిట్టారు, హింసించారు, గడ్డం బీకారు, ఇన్ని చేస్తే ఆయన గొర్రెలాగా వెళ్ళాడుగా. చివరికి యేసుప్రభుని సిలువ వేశారు.
ఆయన చనిపోయి ప్రాణం విడవగానే భూమి కంపించింది, సూర్యుడు నలుపాయను, పరిస్థితి మారిపోయింది. అక్కడ ఒక సేనాపతి ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఈయన నిజముగా దేవుని కుమారుడు. అంటే గొర్రె పిల్లలాగా ఇన్ని భరిస్తే, అంత క్రూరంగా వ్యవహరిస్తే అతని గారికి అర్థమయ్యింది ఈయన దేవుని కుమారుడని. అంటే నీవు అన్యుల మధ్య, సమస్యల మధ్య వెళితే, ఆయన గొర్రెగా నిన్ను పంపితే వాళ్ళందరికీ కనువిప్పు కలుగుద్ది. వాళ్ళు నీ సాక్ష్యాన్ని బట్టి, నీ నీతిని బట్టి అనేకులు దేవుని వైపు మళ్ళబోతున్నారు. అది ఒక పెద్ద ప్రక్రియ. అందుకు నిన్నెన్నుకున్నాడు. నీ పేరు గొర్రె. ఆయన నిన్ను పంపుతాడు. నీ బంధువుల్లోనికైనా, స్నేహితుల్లోకైనా, సమస్యల వలయంలోకైనా, నీ అంతు చూస్తారనుకున్న వారి మధ్యలోనికి కూడా నీ మీద ఆయనకు నమ్మకం ఉంది, సమాధాన పుత్రుడు అని. నీ మీద ఆయనకు నమ్మకం ఉంది, వివేకంగా ఉంటావని. నీ మీద ఆయనకు నమ్మకం ఉంది, నిష్కపటంగా ఉంటావని. అవే ఆ సాక్ష్యమే గొప్ప వ్యక్తుల్ని తల్లకిందులు చేసి దేవుని బిడ్డలుగా మార్చబోతుంది. ఆ పునరుద్ధాన శక్తి ఈ క్రియల్లో నీ ద్వారా కనబడి అనేకులకు దీవెనకరంగా ఉండే అవకాశాన్ని నీకు, నాకు, మనకు ఆయన అనుగ్రహిస్తున్న వేళ ఇది నిజమైన పునరుద్ధాన పండుగ సంబరమని సంబరం చేసుకోవాలిగా. కారణం ఏమిటంటే ఇంతగా ఈ పోరాటంలో తోడేళ్ల మీదకి గొర్రెలు అనే మాట ఎంత ముచ్చటగా అనిపిస్తుంది. నీవు అనామకుడివి, తెలివిలేదు, శూన్యం, అయోమయం. కానీ ప్రభు నిన్ను సమాధానం నింపుతున్నాడు. తోడేలు ఓడుతుంది, గొర్రెపిల్ల గెలవబోతుంది. మూర్ఖులు పట్టబడతారు, వాళ్ళు వెలుగులోనికి వస్తారు, నీ సాక్ష్యం ప్రబలమవుతుంది. అట్టి కృప నీకు దేవుడు అనుగ్రహించి రాబోయే దినాల్లో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, పట్టణానికి వెలుగ్గా ప్రభు నిన్ను నిలబెట్టి, నడిపించి, పంపించి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ్య. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోయే కార్యాల కొరకు వందన. కృప కలుగునగాక. దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి. నిత్యంగా బిడ్డలను దీవించండి అయ్యా. ఈ భయంకర లోకంలో జ్యోతుల్లాగా ప్రకాశించేందుకు నీ పిల్లలను ఎత్తిపట్టి కుటుంబాలను దీవించండి, సంఘాన్ని ఆశీర్వదించండి, కుటుంబానికి దీవెన కలుగు చేయండి, పిల్లలను దీవించండి. సమస్త సమృద్ధి చేత, నీతి చేత, భక్తి చేత నడిపించండి. అవసరాలన్నీ తీర్చి మంచి రోజులు వారికి రావాలి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.